కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ తుల్యభాగ్య నదీ తీరంలో వేంచేసి ఉన్న అవధూత అఘోరి శ్రీ జై నారాయణ స్వామి వారి ఆశ్రమంలో జూన్ ఇరవై ఆరు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి పదిహేనవ భక్త సమ్మేళనం సత్సంగ సంకీర్తన కార్యక్రమం వైభవంగా జరుగుతున్నట్లు ఆశ్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అవధూత శ్రీ సీతారామ మహారాజ్ బాబా, అవధూత శ్రీకృష్ణ స్వామి, అవధూత గణేష్ బాబా, పిఠాపురం అవధూత గోపాల్ బాబా, ఆశ్రమం మాస్టర్ శ్రీ విశ్వానంద భారతి స్వామి, బిక్కవోలు గోచి బాబా ముఖ్య అతిథులుగా పాల్గొని భక్తులను ఉద్దేశించి ప్రసంగించుచున్నట్లు భక్తులను ఉద్దేశించి ప్రసంగించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తుల సహాయ సహకారంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు ఆశ్రమ నిర్వాహకులు తెలిపారు. ఈ సత్సంగ సంకీర్తన భక్త సమ్మేళనంలో పాల్గొని భక్తులందరికీ జై జై నారాయణ ఆశ్రమం తరపున అన్నప్రసాద వితరణ చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జై జై నారాయణ స్వామి వారి ఆశీస్సులతో పాటు శ్రీ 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 వెంకయ్య స్వామి వారి ఆశీస్సులు కూడా పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, భక్తులు సబ్బిళ్ళ రమేష్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, పప్పు చిన్నారెడ్డి, మురళీకృష్ణారెడ్డి, సతీష్ రెడ్డి, బుజ్జి భక్తులు పాల్గొన్నారు.
జై జై నారాయణ, జై జై నారాయణ. బంధువులందరికీ ఆహ్వానం పలుకుతూ ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ తుల్యభాగ నదీ తీరంలో వేంచేసి ఉన్నటువంటి అవధూత అఘోరి శ్రీ జై జై నారాయణ స్వామి వారి ఆశ్రమం చాలా మహిమాన్వితమైనటువంటి ఆశ్రమం. అటువంటి ఆశ్రమంలో చాలామందికి తెలుసు, అఘోర ఆశ్రమాలు చాలా ఉంటాయి. కానీ దక్షిణ భారతదేశంలోనే ఏకైక అఘోరి ఆలయంగా విరాజిల్లుతూ కుక్కల నారాయణ జై జై నారాయణ అంటూ అందరూ కూడా ఏ పక్కకు వెళ్ళినా సరే గొల్లల మామిడాడ కీర్తి ప్రతిష్టలన్నీ కూడా ఈ ఆశ్రమం మీదే ప్రతి ఒక్కళ్ళు వేణువల్ల పొగుడుతూ ఉండేటటువంటి స్వామివారు శ్రీ జై జై నారాయణ స్వామివారు. మా గొల్లల మామిడాడలో రేపు ఇరవై ఆరవ తారీఖు జూన్ ఇరవై ఆరవ తారీఖు గురువారం ఈ యొక్క ఆశ్రమంలో పదిహేనవ భక్తి సమ్మేళనం సత్సంగం సంకీర్తన కార్యక్రమాన్ని భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి ఆధ్వర్యంలో భగవద్భక్తులందరి సహకారంతో వారి యొక్క సంకల్పంతో మా గొల్లల మామిడాడ గ్రామంలో ఈ యొక్క సత్సంగం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రేపు మా జై జై నారాయణ స్వామి వారి ఆశ్రమంలో జరిగేటటువంటి ఈ యొక్క భక్తి సమ్మేళనంలో ప్రతి ఒక్క బంధువులందరూ కూడా, గురు బంధువులు, హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం వరకు జరిగేటటువంటి కార్యక్రమంలో పాల్గొని శ్రీ జయ జయ నారాయణ స్వామి వారి ఆశ్రమంలో ఏర్పాటు చేసినటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆ స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించవలసినదిగా మా ఆశ్రమ కమిటీ తరపున ప్రతి ఒక్కరిని సాదరమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ స్వామివారి మహిమ అత్యంత అమోఘం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వారికి ఉన్నటువంటి అనేకమైనటువంటి ఏ బాధలైనా సరే ఈ స్వామివారి ఆశ్రమానికి విచ్చేసి ఆ స్వామివారి శివలింగం మీద మన యొక్క శిరస్సును ఉంచి ఆ స్వామికి మన మనసులో ఉన్నటువంటి బాధలను తెలియచేస్తే వెంటనే ఆ యొక్క కోరికలు కానీ బాధలు కానీ తొలగి ఆ కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుడు ఉండడం అనేది ఈ యొక్క ఆశ్రమం యొక్క ప్రత్యేకత. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ గొల్లల మామిడాడలో తుల్యభాగ నదీ తీరంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ జయ జయ నారాయణ ఆశ్రమాన్ని దర్శించి ఆ స్వామివారిని అభిషేకించి పూజించి తరించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. ముఖ్యంగా ఈ జూన్ ఇరవై ఆరు అనగా రేపే జూన్ ఇరవై ఆరు గొల్లల మామిడాడలో జరిగేటటువంటి శ్రీ జై జయ నారాయణ స్వామివారి ఆశ్రమంలో భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి ఆధ్వర్యంలో జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ వెంకయ్య స్వామి వారు ఇచ్చేటటువంటి ఉపన్యాసాన్ని విని వారి యొక్క కోరికలను స్వామివారికి విన్నవించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వెంకయ్య స్వామివారి ఆశీస్సులతో పాటుగా అఘోరా స్వామివారి యొక్క మా జయ జయ నారాయణ స్వామివారి యొక్క ఆశీస్సులను కూడా పొంది తరించవలసిందిగా మరీ మరీ కోరుచూ ఉన్నాం.